హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking వ్లాగ్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు అయితే ఉన్నాయండి. పెద్దగా జంబో హార్వెస్ట్ కాదు ఫ్రెండ్స్, కానీ మామూలు చిన్న హార్వెస్ట్. అలాగే మొక్కలన్నీ చూయిస్తూ మనం మా కబుర్లు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేసుకుందామండి. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ కింద బాల్కనీ గార్డెన్లో నాకు బీన్స్ ఉంది కదండి, బీన్స్ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కొన్ని విత్తనాలకు ముదిరినవి విత్తనాలకు వదిలేస్తున్నాను, కొన్ని మాత్రం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా తక్కువ వచ్చాయండి. ఇది మనము ఫ్రైడ్ రైస్ అలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసేసేసి ఇదంతా మొత్తము టమాటో అండ్ ఆకుకూరలు అయితే చాలా బాగా వచ్చేసేసాయండి. ఇది వైట్ రాడిష్ చూడండి, ఇంతకు ముందుకు మీకు ఒకసారి లాస్ట్ వీడియోలో చూపించాను కదా రాడిష్ నేను ఎలా వేసుకున్నాను, అలాగే నేను క్యారెట్ కూడా వేసుకున్నాను అని చెప్పాను కదా, చాలా బాగా వచ్చేసాయండి. అలాగే ఇక్కడ చూడండి, బీన్స్ పై కింద వేసుకున్నాను కదా, పైన కూడా ఒక నాలుగు మొక్కలు వేసానండి. ఆ నాలుగు మొక్కలు కూడా ఎలాగంటే ఫ్రెండ్స్, నేను తెచ్చుకునే ఎక్కడైతే నేను షాప్లలో కొనుక్కుంటానో మన ఫర్టిలైజర్ షాప్లలో, అందులో ఒక నాలుగు ఐదు విత్తనాలకు తప్ప ఎక్కువ రావు ఫ్రెండ్స్. ఎందుకో ఏమో మరి ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కడో ఒకసారి మీరు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను జినియా మొక్కలు వేసుకున్నాను. జినియాలలో నేను మెరూన్ కలర్ వేసుకున్నాను, క్రీమ్ కలర్ వేసుకున్నాను, వైట్ వేసుకున్నాను అండ్ ఎల్లో వేసుకున్నాను. ఇలా అన్ని రకాలు వేసుకున్నాను. ఈసారి అయితే నాకు బుషిగా బాగా ఆకుకూరలు వచ్చేసాయి. దీని సీక్రెట్ ఏంటంటే ఇప్పుడు చెప్తాను చూడండి. నేను ఎప్పుడైనా కానీ మా దగ్గర ఏది మట్టి అనేది చాలా తక్కువగా దొరుకుతుండే ఫ్రెండ్స్. మట్టి దొరకదు అసలుకి. మా మొత్తం చ ఏమంటారు చౌట నేల అంటారు కదా, ఒండ్రు మట్టి అంటారు కదా, అదే అండి. అక్కడ రెడ్ సాయిల్ అనేది అస్సలు దొరకదు. కాబట్టి నేను ఎప్పుడే కానీ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటానండి. అంటే ఎక్కడనైనా ఆర్డర్ పెట్టుకోవడం కానీ, తెలిసిన దగ్గర ఉంటే తీసుకురావడం కానీ అలా తీసుకొస్తూ ఉండి ఉంటుంటాను. అలాగే తెచ్చుకొని అన్ని మొక్కలకి ఎప్పటికప్పుడు అంటే పా నేను గ్రో బ్యాగ్స్ పార్ట్స్ ఏమైనా తెచ్చుకున్నా కూడా అప్పటిదప్పుడు ఫీల్ చేసుకొని పెట్టుకునేదాన్ని, అన్నీ కలుపుకొని పెట్టుకునేదాన్ని. అయితే ఈసారి ఏం చేశానంటే అక్కడ మీకు మొత్తము లాస్ట్లో నేను చూపిస్తాను మొత్తం ఎక్కడ చేంజ్ చేశాను అనేది. మొత్తం ఇప్పుడు గ్రీనరీగా కనిపించిన మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ తీసేసేసేసి మొత్తం మట్టి అంతా టూ త్రీ డేస్ ఎండబెట్టి, ఎండిన తర్వాత పాత మట్టి, కొత్త మట్టి మరియు ఫర్టిలైజర్స్ అన్నీ కలుపుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఎంత బాగా వచ్చేసేసాయంటే ఇప్పుడు చూస్తున్నారు కదా మొక్కలు, అటు సైడు అంటే అటు సైడ్ మార్చేసుకున్నాను, ఇక్కడ మార్చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇది ఇది క్రీపర్ మొత్తం ఇదంతా క్రీపర్గా పెట్టేసుకున్నాను. అంటే నేను లైన్ వైజ్గా పాత మట్టి కొత్త మట్టి చేంజ్ చేసుకొని చేయడం జరుగుతుంది. ఇక్కడ పసుపు చూస్తున్నారు కదా, ఈ పసుపు గురించి నేను ఒక వీడియోనే చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పసుపు నాకు ఈ సంవత్సరం నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటే ఫ్లవర్స్ నాకు ఎప్పుడు రాలేవు, ఈ ఇయర్స్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఫ్లవర్స్ రావడం వలన నష్టం జరిగిందా, లాభం జరిగిందా, ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఏమేం జరిగింది, చాలా వరకు నేను గార్డెనర్స్ దగ్గర కొన్ని విషయాలు వింటున్నాను. కాబట్టి దాని గురించి వెళ్ళి మీకు క్లియర్గా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనకు కొంచెం హార్వెస్ట్ ఉంది. ఇక్కడ ఎల్లో ఎల్లో టమాటా ఉన్నాయండి.
ఎల్లో చెర్రీ టమాటా, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే ఆకుకూరలు ఉన్నవి వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. చాలా చిన్న హార్వెస్ట్ వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడే నా మొక్కలన్నీ చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా మొక్కలు ఉన్నాయి, ఇప్పుడే ఎదుగుతున్నాయి అన్నమాట. మొన్ననే పెట్టుకున్నాను. లాస్ట్ వీడియో మీరు చూస్తే ఎప్పుడు పెట్టుకున్నాను, విత్తనాలు ఏమేమి వేసుకున్నాను అనేది లాస్ట్ వీడియోలో ఉంటుంది, ఒకసారి దాన్ని ఉడకంగా చెక్ చేసి చూడండి. అలాగే నాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తున్నారు కానీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ పెట్టట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నదే కాక మీరు ఒక నలుగురికి నా వీడియోని అనేది కామెంట్ ద్వారా పది మందికి అనేది పోతుంది ఫ్రెండ్స్. కామెంట్ కానీ లైక్ కానీ చేయడం వలన నలుగురికి వెళ్ళి నా వీడియో వాళ్ళ దగ్గర వరకు పోతుంది. కొందరు చాలా వరకు నేను ఇప్పుడు బయట మాకు గ్రూప్స్ అనేటివి ఉన్నాయి, అందులో వింటుంటాను గార్డెన్స్ ఎలా పెంచాలి, ఏం చేయాలి, ఏంటి ఇలాంటి ప్లాట్ఫామ్ మనము ఇప్పుడు నేను గార్డెనింగ్ గురించి నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ మీతో పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు తెలియని విషయాలు తెలుసుకుంటారు, అలాగే నేను కూడా కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండుంటాను. కొత్తగా గార్డెన్ పెట్టే వాళ్ళకు నా వీడియోలు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. అందుకే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వలన నలుగురికి వెళ్ళి మనము ఎలా పెంచుతున్నాము ఏంటి అనేటివి కొత్త వాళ్ళకు తెలుస్తూ ఉండుంటాయి. ఇక్కడ నేను మొత్తము జీనియా చెప్పాను కదా, జీనియా వేసుకున్నాను. అలాగే ఆకుకూరలు ఆకుకూరలు అయితే ఏదైతే మట్టి మిశ్రమం కలిపానో ఆ మట్టి మిశ్రమంలో మొత్తము ఇలా వచ్చేసేసాయి ఫ్రెండ్స్. అందులో కలుపు కూడా వచ్చాయి. కలుపు నేను హార్వెస్ట్ ఎంబడే చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్రత్యేకంగా కలుపు కోసం అనేసేసి నేను ఒక టైం అంటూ కేటాయించాను. ఎప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటానో అప్పుడే మొత్తం కలుపు అనేది ఎంబడెంబడే తీసేస్తూ ఉండుంటాను. కలుపు ఉండడం వలన మన మొక్కలకు బలం అనేది పోయేసేసి కలుపుయే ఎక్కువ బలం తీసేసేసుకొని చెట్టును పెరగకుండా చేస్తుంది ఫ్రెండ్స్. ఇది బాగా గమనించాలి. గార్డెన్ పెంచే వాళ్ళు ఎప్పటికప్పుడు కలుపు తీసేసేస్తూ ఉండాలి. కొందరు కలుపు అలాగే ఉంచితే బలము వాటి వలన బలం వస్తుంది అది ఇది అని అంటారు. అదంతా ఉట్టిదేనండి, ఫేక్. ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియక చెప్తూ ఉంటారు, లేకపోతే ఏ ఎక్స్పీరియన్స్తో చెప్తూ ఉంటారో తెలియదు. కానీ అస్సలు కలుపు అనేది ఉంచకూడదు ఫ్రెండ్స్. కలుపు ఉంచామనంటే మనం ఇది మనం పెట్టుకున్న మొక్కకు బలమంతా కలుపే తీసుకొని పిచ్చి మొక్కలే తీసేసేసుకొని మనకు రూట్ వ్యవస్థ పెరగకుండా, చెట్టు పెరగకుండా, మనకు క్రాప్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. నేను ఈసారి చేసింది చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ నేను మట్టితో మార్చేసుకున్నాక చాలా బాగా ఎంత మంచిగా వచ్చాయంటే ఆకుకూరలు చాలా వచ్చేసేసాయి. చక్రందం కూర అయితే అక్కడ కనిపిస్తుందో లేదో మీకు దగ్గర నుంచి ఉడకంగా నేను మళ్ళీ చూ చూయిస్తాను. అసలు అదైతే బొకే మాదిరిగా వచ్చిందండి. దగ్గర దగ్గర ఒక రెండు ఫ్యామిలీలకు సరిపోయేటంత చక్రంతం ఆకుకూర వచ్చేసేసింది. ఈ విత్తనాలు నాకు మన ఇందిరా టెర్రస్ గార్డెన్ ఆంటీ గారు ఇచ్చారు. తనతోనే నేను ఎక్కువగా మొక్కలు అనేటివి తెచ్చుకుంటూ ఉండుంటాను. ఈ చక్రంతం ఆకుకూర కూడా ఆంటీ గారే నాకు ఇచ్చారండి. ఒకప్పుడు కొన్ని విత్తనాలు పెట్టారు, రెండు మూడు మొక్కలు ఇచ్చారు, విత్తనాలు కాదు మొక్కలు ఇచ్చారు. మొక్కలు ఇస్తే వాటిని పెట్టాను. చూడండి ఎంత బుషిగా ఆ విధ ఆ మొక్కలని నేను విత్తనాలుగా మార్చుకొని వేసేసి ఒక సౌగ్రామాన్ని తయారు చేసుకొని పెట్టుకున్నానండి. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కొన్ని విత్తనాల గుడకంగా వదిలేస్తానండి. ఎందుకంటే అన్నీ మనకు ఆకుకూరలకే వేస్తే మళ్ళీ నెక్స్ట్ మనకు వేసుకోవడానికి ఉండవు కదా. నేను సేవ్ చేసుకుంటానండి. ఒక ప్లానింగ్ మీద గార్డెనింగ్ అనేది చేసుకుంటూ ఉండుంటాను. అంటే ఇప్పటి వరకే మనకు ఇప్పుడు వేస్తే ఇప్పుడు విత్తనం వస్తుందో రాదో, మళ్ళీ నెక్స్ట్ మనకు విత్తనం ఉంటుందో లేదో, మళ్ళీ వెళ్ళి వాళ్ళని అడగ బాగుండదు అనేసేసి, మళ్ళీ అడగడం బాగుండదు అనేసేసి నేను విత్తనాలు అయితే సేవ్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఎంత గ్రీనరీగా అసలుకి. ఈసారి అయితే నేను నేను తెలుసుకున్నానండి. అంటే ఎన్నోసార్లు నాకు గార్డెన్స్ గార్డెనర్ వీడియోస్ చూస్తుంటాను, నాకు తెలిసిన గార్డెనర్స్ చెప్తూ ఉండుంటారు. వాళ్ళు పాత మట్టిని కొత్త మట్టిగా చేసుకున్నాను అలా ఇలా అంటుంటే నేను చేసేదాన్ని. బట్ కాకపోతే ఎప్పుడు బల్క్లో చేయలేదండి. ఈసారి మొత్తం ఇక్కడ ఉన్న ఈ ఏదైతే ఈ లొకేషన్ మొత్తం ఉంది కదండి, అటు సైడ్ ఉన్న మొత్తాన్ని తీసేసేసి నేను మట్టిని మొత్తం క్లియర్గా చేసేసి దగ్గర దగ్గర ఒక ఇరవై కుండీలకు మార్చుకోవడం జరిగింది. ఇది ఎర్ర పొనగంటి అండి, ఇంతకు ముందుకు చూపించింది అది అది ఆనియన్స్ అండి. ఆనియన్స్ నాకు జయ ఆంటీ గారు ఇచ్చారు. నేను చూడండి ఇక్కడ మొత్తము పౌడర్ కొట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఒకటి మిమ్మల్ని సజెషన్ అడుగుతున్నాను. చాలా వరకు నా గార్డెన్లో చీమలు అనేటివి వచ్చేస్తున్నాయండి. చీమల వలన నేను వేసిన విత్తనాలన్నీ కొరుక్కొని తినడం జరుగుతుంది. ఏవైనా మీకు తెలిసి ఉంటే సజెషన్ ఇవ్వగలరని కోరుతున్నాను. తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. చీమలు పోవాలంటే గార్డెన్లో మట్టిలో చీమలు పోవాలంటే ఏం చేయాలో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను వాటిని యూజ్ చేస్తాను. చూడండి బీర ఇక్కడ నేతి బీర చాలా బాగా వచ్చింది. ఇది హాఫ్ కేజీకి పైగానే ఉంటుందండి. చూడడానికి సన్నగా పొట్లగా నాజుగ్గా ఉంది కానీ పొట్లకాయలాగా బాగా వచ్చేసిందండి. మూడు పావు కిలోలు ఉండొచ్చు. చిక్కుడు ఉడకంగా ఈసారి నాకు సంక్రాంతి నెలలో చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. కింద పెట్టుకున్నానండి క్రీపర్ అన్నీ కింద పెట్టాను ఈసారి. నేను పాట్లల్లో పెట్టలేదు. పాట్లల్లో పెడితే ఎక్కువ క్రాప్ రావట్లేదు అనేసి కింద నాకు బ్యాక్ సైడ్ ప్లేస్ ఉన్నది కాబట్టి అక్కడ క్రీపర్ వెరైటీ అన్నీ పెట్టుకున్నానండి. జస్ట్ ఇప్పుడైతే నేను ఇవేనండి. కాకపోతే రాబోయే కాలంలో నేను ఒకటి ఆలోచిస్తున్నాను. నాకు గార్డెన్ అనేది సపరేట్గా ఒక ఫామ్ లాగా తయారు చేసుకొని పెట్టుకోవాలనుకుంటున్నాను. అది నెరవేరి నా కోరిక నెరవేరిందంటే తప్పకుండా నేను ఒక డిజైన్గా ప్లాన్ చేసుకోవాలనుకున్నాను గార్డెన్ని. ఎందుకంటే గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టం. మొక్కలు పెంచడం అన్నా వాటిని ఆర్గానిక్గా తినడం అన్నా చాలా ఇష్టము. ఇది వచ్చేసి అమెరికన్ స్వీట్ పొటాటో అండి. ఇది నాకు నాగార్జున సారు, అచ్యుత సునీత మేడం గారు పంపించారు. నాగార్జున సార్ ఇచ్చేస్తే ఆ మేడం నాకు ఇచ్చేసింది అనమాట. ఇలా గార్డెన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలా ఒకరికొకరం షేర్ చేసుకోవడం పంచుకోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ మొక్కలు పెట్టుకున్నాను, వాటిని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి మొత్తం క్రీపర్ వెరైటీ ఇంకా పెట్టుకున్నాను కదా. ఇక్కడ కొన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. పిందెలు అయితే చాలా వరకు మాడిపోతున్నాయండి. ఎందుకు మాడిపోతున్నాయో అర్థం కావట్లేదు. ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను, లిక్విడ్స్ ఇస్తున్నాను, అన్నీ ఇచ్చినా గుడకంగా చనిపోవడం జరుగుతుంది. క్రీపర్ చెమ్మ గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను, పెద్దగా ఎదగలేదండి. కాకపోతే విత్తనం కోసం అని వదిలేసుకున్నాను కదా, అది విత్తనం సేవ్ చేసేసి కింద భూమిలో పెట్టాలనుకున్నాను. నేలలో పెడితే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్.
మామూలుగా కింద పెడుతుంది, కింద తొట్లలో పెడితే మాత్రం చాలా బాగా రావు. చూడండి, ఇదంతా నేను సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ మాత్రం క్లియర్ చేయాలండి. వీటిని ఉడకంగా మంచిగా అరేంజ్మెంట్ అనేది చేసుకుంటాను. కొద్ది కొద్దిగా డబ్బులు సేవ్ చేసుకుంటూ లో బడ్జెట్లో నేను ఇలా గార్డెనింగ్ అనేది తయారు చేసుకుంటున్నానండి. మనం గార్డెనింగ్కి పెద్దగా ఒకేసారి డబ్బులు పెట్టనవసరం లేదు ఫ్రెండ్స్. మనకు ఉన్నట్టుగా ఉన్నట్టుగా చేసుకోవడం చాలా బెస్ట్. ఈరోజు అయితే హార్వెస్ట్ అయితే ఇంత వచ్చేసింది చూడండి. చిన్న మినీ హార్వెస్ట్, పెద్దగా రాలేదండి, చిన్న హార్వెస్ట్ జరిగింది. ఇది నాకు ఇవన్నీ వచ్చేసేసి ఒక వారానికి సరిపోతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. మరి ఇప్పుడు సెలవు తీసుకుందామా? ఇంకా మంచి మంచి అప్డేట్ అందిస్తా. బాయ్.